శ్రీరాముడి జన్మకథ ఎందుకు తెలుసుకోవాలి? బ్రేక్ టైం, మక్కం, త్యాగం, మంచి చెడుల మధ్య యుద్ధం గురించిన కథ ఇది. కోసల దేశాన్ని పరిపాలించే దశరథ మహారాజు ప్రజలందరికీ చాలా ఇష్టం. ఆయన రాజ్యం సుభిక్షంగా ఉన్నా ఆయనకి ఒక వారసుడు కావాలని కోరిక. పుత్రుడి కోసం ఆయన కౌశిక మహర్షి సహాయంతో పుత్రకామేష్టి యాగం చేశాడు. ఆ కాలంలో రావణాసురుడు అనే భయంకరమైన రాక్షసరాజు భూలోక స్వర్గాలను పీడిస్తున్నాడు. దేవతలు అతని క్రూరత్వాన్ని భరించలేక విష్ణుమూర్తిని సహాయం కోరారు. విష్ణువు నవ్వుతూ, నేను దశరథుడి కొడుకుగా జన్మిస్తాను, రావణుడిని సంహరిస్తాను అని మాటిచ్చాడు. దశరథుడు ఇజ్కంలో ఆహుతులు వేస్తుండగా ఒక దివ్యమూర్తి ప్రత్యక్షమై ఒక పాత్రలో పాయసం ఇచ్చాడు. దశరథ మహారాజా, నీ యాగంతో దేవతలు సంతోషించారు. ఈ పాయసాన్ని నీ భార్యలకి పంచిపెడితే నీ కోరిక నెరవేరుతుంది అని ఆ దివ్యమూర్తి చెప్పాడు. చాలా సంతోషంతో దశరథుడు ఆ పాయసాన్ని తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయిలకి పంచిపెట్టాడు. కొంతకాలానికి వారికి నలుగురు దివ్యపుత్రులు కలిగారు. విష్ణువు శ్రీరాముడిగా కౌసల్యకి జన్మించాడు. ఆదిశేషుడు లక్ష్మణుడిగా శత్రుఘ్నుడితో పాటు సుమిత్రకి జన్మించాడు. భరతుడు కైకేయికి జన్మించాడు. శ్రీరాముడి జన్మదినం శ్రీరామనవమిగా ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ ప్రపంచవ్యాప్తంగా భక్తులకు ఆనందాన్ని, భక్తిని కలిగిస్తుంది.